సాధారణంగా హిందూ దేవాలయాలన్నీ ప్రతిరోజు తెల్లవారుజాము నుంచే తెరుచుకుంటూ ఉంటాయి. కానీ శబరిమల ఆలయంలో ayyappa swamy దేవాలయం మాత్రం సంవత్సరంలో కొన్ని రోజులు మాత్రమే తెరుచుకుంటుంది. ఈ సమయంలోనే స్వామివారిని దర్శించుకునే వీలు కలుగుతుంది. ఇదిలా ఉండగా ayyappa swamy ఆలయంలో బంగారంతో చేసిన మెట్లు పద్దెనిమిది మాత్రమే ఉంటాయి. ఎందుకని సరిగ్గా ఆ సంఖ్యలోనే ఉంటాయి? అందుకు గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం శబరిమల కొండలన్నీ ayyappa నామస్మరణతో మారుమోగుతున్నాయి. పంబా నది దగ్గర నుంచి శబరిగిరులన్నీ ayyappa swamy భక్తులందరితోనూ నిండిపోతుంది. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులందరూ తండోపతండాలుగా తరలివస్తూ ఉంటారు. కరోనా తర్వాత పూర్తి స్థాయిలో ayyappa swamy ఆలయం తెరుచుకోవడంతో అందరికీ దర్శన భాగ్యం కలిగిస్తుండడంతో ayyappa మాల వేసిన ప్రతి ఒక్కరూ శబరి సన్నిధికి చేరుకుంటున్నారు. వీటన్నింటి సంగతి పక్కన పెడితే ఈ ఆలయానికి చేరుకున్న వారిలో కేవలం ayyappa swamy మాల వేసి ఇరుముడితో వచ్చే వారికి మాత్రమే స్వర్ణ మెట్లు అంటే పద్దెనిమిది మెట్లపై నుంచి వెళ్లేందుకు అనుమతిస్తారు. సాధారణ భక్తులకు ఈ మెట్లపై అనుమతించరు. ఈ సందర్భంగా ఎందుకని ayyappa swamy ఆలయంలో పద్దెనిమిది మెట్లే ఉన్నాయి? స్వామివారికి ఈ పద్దెనిమిది బంగారు మెట్లకు ఉన్న సంబంధం ఏంటి? ఆ మెట్ల వెనుక ఉన్న రహస్యమేంటో, ఒక్కో మెట్టుకు ఉన్న ప్రత్యేకత ఏంటో ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ayyappa swamy ఆలయంలో ఉన్న పద్దెనిమిది స్వర్ణ మెట్లు పదునెట్టంబడి అంటారు. ఈ సోపానాల మీదుగా వెళ్లేందుకు ప్రతి ఒక్కరూ ayyappa మాలను విధిగా నలభై ఒక్క రోజుల పాటు ధరించి మండల దీక్ష చేపట్టి ఇరుముడిని తలపై పెట్టుకుని రావాలి. పురాణాల ప్రకారం ayyappa swamy శబరిలో నివాసం ఉండేందుకు నాలుగు వేదాలు, రెండు శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్యా జ్ఞానం అనే దేవతా రూపాలు పద్దెనిమిది మెట్లుగా మారాయి. అప్పుడు ayyappa swamy వారు ఒక్కో మెట్టుకు ఒక్కో అడిగేస్తూ తన స్థానాన్ని అధిష్ఠించారు. అష్టాదశ దేవతలు ఎవరంటే ఒకటవది మహంకాళి, రెండవది కాళింకాళి, మూడవ దేవుడు భైరవ, నాలుగవ దేవుడు సుబ్రహ్మణ్య స్వామి, ఐదవ దేవుడు గాంధర్వరాజ, ఆరవది కార్తవీర్య, ఏడవది కృష్ణపింగళ, ఎనిమిదవది బేతాళ, తొమ్మిదవ దేవత మహిషాసుర మర్దని, పదవది నాగరాజ, పదకొండు రేణుకా పరమేశ్వరి, పన్నెండు హిడింబ, పదమూడు కర్ణ వైశాఖ, పద్నాలుగు అన్నపూర్ణేశ్వరి, పదిహేను పులిందిని, పదహారు స్వప్నవారాహి, పదిహేడు ప్రాత్యాంగలి, పద్దెనిమిది నాగయక్షిని. ఈ పద్దెనిమిది మెట్లలో తొలి పంచమ అంటే ఐదు మెట్లను పంచేంద్రియాలుగా పరిగణిస్తారు. అంటే మన కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు స్పర్శలకు సంకేతాలుగా భావిస్తారు. ఆ తర్వాతి ఎనిమిది మెట్లు అష్టరాగాలకు సంకేతంగా పరిగణిస్తారు. అంటే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అసూయ, దంభంను సూచిస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ అష్టరాగాల ద్వారా ప్రతి ఒక్క మానవుడు అహంకారాన్ని వీడనాడి స్వార్థాన్ని వదిలేయాలి. భగవంతుణ్ణి తలుచుకుంటూ తప్పుడు మార్గంలో వెళ్తున్న వారిని సన్మార్గంలోకి వెళ్ళమని సూచించాలి.
ayyappa swamy ఆలయంలోని చివరి మూడు మెట్లు సత్వం, తామసం, రాజసంను సూచిస్తాయి. ఈ త్రిగుణాలతో బద్ధకాన్ని వదిలేయాలట. ఆ తర్వాతి రెండు మెట్లు అవిద్యను సూచిస్తాయి. విద్య అంటే జ్ఞానం. మనందరం జ్ఞానాన్ని పొందడానికి అవిద్యను అంటే అహంకారాన్ని వదిలిపెట్టాలనే సంకేతాలను సూచిస్తుంది. ఇలా పద్దెనిమిది మెట్లు ఎక్కిన వారు జీవితంలో పరిపూర్ణులవుతారని చాలామంది నమ్ముతూ ఉంటారు. మణికంఠుడు తన మెట్ల దగ్గర పద్దెనిమిది అస్త్రాలను వదిలి వెళ్తారని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఆ అస్త్రాల పేర్లు ఇలా ఉన్నాయి: శరం, క్షురిక, డమరుకం, కౌమోదకం, పంచజన్యం, నాగస్త్రం, హలాయుధం, వజ్రాయుధం, సుదర్శనం, దంతాయుధం, నకాయుధం, వరుణాయుధం, వాయువ్యస్త్రం, శర్ణాయుధం, బ్రహ్మాస్త్రం, పశుపతస్త్రం, శలాయుధం, త్రిశూలం. పద్దెనిమిది మెట్ల నామకరణం ఇలా ayyappa ఆలయంలో ఉండే స్వర్ణ, వెండి, రాగి, ఇత్తడి పంచమ లోహాల మెట్లతో ఒక్కో మెట్టుకు ఒక్కో పేరుంది. అవి ఇలా ఉన్నాయి: అనిమ, లగిమ, మహిమ, ఈశ్వత, వశ్యత, ప్రాకామ్య, బుద్ధి, ఇచ్ఛ, ప్రాప్తి, సర్వకామ, సర్వ సంపత్కార, సర్వప్రియకర, సర్వమంగళకార, సర్వ మృత్యు ప్రశమన, సర్వ విఘ్న నివారణ, సర్వాంగ సుందర, సర్వ సౌభాగ్యదాయక. పద్దెనిమిది కొండల పేర్లు ఇలా ayyappa swamy ఆలయాన్ని చేరుకోవాలన్నా కూడా పద్దెనిమిది కొండలను దాటవలసి ఉంటుంది. అంటే మణికంఠుడు పద్దెనిమిది కొండలను దాటొచ్చిన వారికే తన దర్శన భాగ్యం ఇవ్వనున్నారు. ఈ సందర్భంగా పద్దెనిమిది కొండల పేర్లేంటో తెలుసుకుందాం. పొన్నంబలమేడు, గౌదోమల, నాగమల, సుందరమల, చిట్టంబలమల, దైలదూమల, శ్రీపాదమల, కలిగిమల, మాతంగమల, దేవరమల, నీలార్కుమల, దాలప్పార్మల, నీలిమల, కరిమల, పుత్తుచేరిమల, కల్తే కట్టిమల, ఇంజప్పారమల, శబరిమల. ఈ కొండలు మనలో ఉండే లక్షణాలు ఉండకూడదని దుర్ణాలన్నింటినీ సంకేతాలుగా పండితులు చెబుతున్నారు. అందుకే పద్దెనిమిది కొండలు పద్దెనిమిది మెట్లను ఎక్కిన వారికి మాత్రమే దర్శన భాగ్యం కలుగుతుంది.